హాయ్ అండి, welcome to our channel. Today's latest news. Subsidy loan schemes. ఈ కులాల వారికి ఉచితంగా లక్ష నుంచి పది లక్షలు ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు ఈ సబ్సిడీ లోన్స్కి సంబంధించిన అప్డేట్ అయితే పూర్తిగా అయితే తెలుస్తుంది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. ఇది ముఖ్యంగా కులాలకు సంబంధించి విభజించారు లోన్స్ అనేవి. అంతేకాకుండా చాలా కులాలకు సంబంధించిన అప్డేట్ అయితే ఉంది కాబట్టి తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అంతేకాకుండా ఈ కులాలలో మీరు ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడుతుందని అయితే అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి ఎండ్ వరకు చూడండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఇవ్వడం మాత్రం మర్చిపోద్దు. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా షేర్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అయితే మరింత మందికి అయితే రీచ్ అవుతుంది కాబట్టి తప్పకుండా తెలుసుకుని వాళ్ళు కూడా ప్రాఫిట్ అయితే పొందుతారు. అందుకు ఎందుకంటే ఈ పథకాలకి సంబంధించి ఏదైతే ఈ సబ్సిడీ లోన్స్ అయితే అతి త్వరలో అయితే ఇంప్లిమెంట్ కాబోతున్న నేపథ్యంలో ఈ విధంగా అయితే మీరు దీన్ని అయితే ఫార్వర్డ్ చేయండి. ఈ ఆర్థిక సంవత్సరానికి కాపు కార్పొరేషన్కి సంబంధించి పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లతో వార్షిక ప్రణాళికను రాష్ట్ర ప్రభుత్వం రూపొందించింది. ఈ మేరకు వివరాలను జిల్లా బీసీ కార్పొరేషన్ అధికారులకు అందాయి. కాపు కార్పొరేషన్ కింద చూసినట్లయితే ఇక నాలుగు వందల నలభై ఐదు మంది లబ్ధిదారులు లబ్ధి పొందే విధంగా ప్రణాళికలను రూపొందించారు. అలాగే పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఆరు కోట్లలో ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లను రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీగా అందజేస్తుంది. మరో ఏడు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లను బ్యాంకులు లబ్ధిదారులకు రుణాలుగా అందజేస్తారు. ఈ పర్యాయం లబ్ధిదారుల వాటా అవసరం లేకుండా పథకాలను రూపొందించడం విశేషం. వీటికి ఇరవై ఒక సంవత్సరాల నుండి యాభై సంవత్సరాల వయసున్న బలిజ, తెలగ, ఒంటరి కులస్తుల దరఖాస్తు చేసుకోవచ్చును. అలాగే దరఖాస్తుదారుడు కుల ధృవీకరణ పత్రం, అలాగే పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, ration card, Aadhaar card, passport size photo, bank పాస్బుక్తో పాస్బుక్తో పాటు ఫోన్ నెంబర్ జత చేయాల్సి ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా ఇప్పుడు చెప్పిన ఏవైతే కుల ధృవీకరణ పత్రం, పుట్టిన తేదీ ధృవీకరణ పత్రం, ration card, Aadhaar card, passport size photo, అలాగే బ్యాంక్ పాస్బుక్తో పాటుగా ఫోన్ నెంబర్ అయితే జత చేయాల్సి ఉంటుంది. ఇవి ముఖ్యంగా ఈ ఆరు అయితే మీరు జత చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు ఫోన్ నెంబరు ఇవి ముఖ్యంగా గమనించుకొని రెడీ పెట్టుకోండి. అలాగే కాపు కార్పొరేషన్ కింద నాలుగు స్లాబులుగా అయితే ఈ పథకాలను అయితే విభజించారు. దీనికి సంబంధించి మీరు ఏ స్లాబ్కి సంబంధించి ఎలిజిబుల్ అనేది కూడా మీరు గమనించుకోండి. ఇక స్లాబ్ వన్ చూసినట్లయితే ముఖ్యంగా యూనిట్ ధర రెండు లక్షల రూపాయలు అయితే ఉంటుంది. ఇందులో లక్ష రూపాయలు సబ్సిడీ కాగా మరో లక్ష రూపాయలనైతే బ్యాంకులు రుణంగా అయితే అందజేయనున్నారు.
ఇక స్లాబ్ టూలో చూసినట్లయితే యూనిట్ ధర మూడు లక్షలుగా అయితే నిర్ణయించారు. ఇందులో కనుక ఇక ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలు అంటే లక్షన్నర రూపాయలు అయితే సబ్సిడీ కాగా మరో లక్షన్నర రూపాయలు అయితే ఇక బ్యాంకు రుణం అయితే ఇవ్వబోతుంది. అలాగే స్లాబ్ త్రీకి సంబంధించి యూనిట్ ధర ఐదు లక్షల రూపాయలు అయితే ఉంది. ఇందులో సబ్సిడీ రూపాయలు అయితే రెండున్నర లక్షలు కాగా బ్యాంకు రుణం ఇక రెండు పాయింట్ ఐదు లక్షలు. ఇక ఇవి కూడా స్లాబ్ నాలుగులో యూనిట్ ధరను ఇరవై ఐదు లక్షలుగా నిర్ణయించడం అనేది జరిగింది. అందులోనే ఇక ఇందులో ప్రభుత్వ సబ్సిడీ అయితే పది లక్షలు, బ్యాంకు రుణం మరో పది లక్షలు అయితే ఉంది. ఐదు లక్షల రూపాయలను లబ్ధిదారులు తన కాంట్రిబ్యూషన్గా అయితే జత చేయాల్సి ఉంటుందని అయితే తెలిపారు. ఇది ముఖ్యంగా గమనించండి. ఏదైతే స్లాబ్ మూడుకి సంబంధించి యూనిట్ ధర ఐదు లక్షల రూపాయలు, ఇందులో సబ్సిడీ రూపాయలు అయితే రెండున్నర లక్షలు కాగా బ్యాంకు రుణం అయితే రెండున్నర లక్షలు. ఇవి కాకుండా స్లాబ్ నాలుగులో చూసినట్టయితే ముఖ్యంగా మీరు ఇదైతే గమనించాలి, ఇరవై ఐదు లక్షలు అయితే నిర్ణయించారు. ఇందులో ప్రభుత్వం సబ్సిడీ పది లక్షలు అంటే fifty percent fifty percent nearly fifty percent అయితే ఇస్తుంది. ఇక బ్యాంకు రుణం మరో పది లక్షలు, అలాగే ఐదు లక్షల రూపాయలుగా లబ్ధిదారులు తన కాంట్రిబ్యూషన్ కింద తన వాటా కింద అయితే జత చేయాల్సి ఉంటుందని అయితే మనకి పూర్తి వివరాలతో అయితే ఈ సమాచారాన్ని అందించారు. కాబట్టి ఎవరు ఏ ఏ కేటగిరీలకి ఎలిజిబుల్ అన్నది తప్పకుండా చెక్ చేసుకొని ఇక అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక కాపు కాపు కార్పొరేషన్ ద్వారా రెండు లక్షల రూపాయల పథకాలకు సంబంధించి తొంభై తొమ్మిది మందికి అయితే మూడు లక్షల రూపాయల పథకాలను ఇక రెండు వందల పదహారు మందికి, ఐదు లక్షల రూపాయల పథకాలను నూట ముప్పై మందికి, మొత్తంగా చూసినట్లయితే నాలుగు వందల నలభై ఐదు మందికి రుణాలను అందజేయాలని నిర్ణయించారు. ఇక స్లాబ్ వన్ కింద చూసినట్లయితే తొంభై తొమ్మిది లక్షలు, స్లాబ్ రెండు కింద ద్వారా ఇక మూడు పాయింట్ రెండు నాలుగు కోట్లు, స్లాబ్ మూడు ద్వారా మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లను లబ్ధిదారులకు అందజేస్తారు. ఇక స్లాబ్ నాలుగు కింద నలుగురు లబ్ధిదారులకు ఎనభై లక్షలు అయితే అందజేస్తారు. చూశారు కదా పూర్తి సమాచారాన్ని. అదేవిధంగా మరి మరిన్ని రంగాల వారికి కూడా సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించి ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించి రోటావేటర్, అలాగే ఆయిల్ ఇంజన్లు, స్ప్రేయర్లు, నర్సరీలు, అంతేకాకుండా పవర్ టిల్లర్, ఇక పుట్టగొడుగుల తయారీ, మినీ కాన్ ట్రాక్టర్, ఎడ్ల బండ్లు, డ్రోన్తో స్ప్రేయర్, అలాగే ట్రాక్టర్ కంప్రెసర్ తదితర యూనిట్లు మంజూరయ్యాయి. ఇక పశుసంవర్ధక శాఖకు సంబంధించి కూడా మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. రెండు ఆవులను అయితే అందజేయబోతున్నారు. అలాగే ఇక రైతులకి సంబంధించి చూస్తే ఇక కోళ్ల షెడ్డును కూడా నిర్ణయం నిర్మించుకోవచ్చు అన్నారు. అలాగే రవాణా రంగానికి సంబంధించి మినీ వ్యాన్, ఈ ఆటో తదితరాలైతే అందజేస్తారు. ఏదైతే ఎలక్ట్రిక్ ఆటోలు కూడా ఇవ్వబోతున్నారు. అంతేకాకుండా పరిశ్రమ రంగంలో చూసినట్లయితే మ్యాంగో జెల్లీ తయారీ, ఇక ఫ్లోర్ మిల్లు తదితరాలు అయితే తదితరులైతే ఉంటాయన్నట్లుగా మనకి వివరించారు. చూశారు కదా ఏవేవి అయితే ఎవరికి సంబంధించి ఏ ఏ రంగానికి సంబంధించి ఏవైతే ఇక వాళ్ళైతే మనకి అందజేయబోతున్నారన్న పూర్తి సమాచారాన్ని అయితే ఈ విధంగా అందజేశారు.
అలాగే ముఖ్యంగా సర్వీస్ రంగానికి సంబంధించి కూడా పలు అంశాలు అయితే వివరించారు. దీనికి సంబంధించి ముఖ్యంగా ద్విచక్ర వాహనాల రిపేరు, ఆటో సర్వీసింగ్, వాచ్ రిపేర్లు, ఎంబ్రాయిడరీ వర్క్, అలాగే barber shop, beauty parlour, catering యూనిట్లు, అంతేకాక మెకానిక్ షాపులు, అలాగే డ్రై ఫ్రూట్స్ సెల్లింగ్ షాపులు, మైక్ సిస్టమ్, అలాగే battery servicing shop, plumber, cell phone రిపేర్లు తదితరాలను చేర్చారైతే ఈసారి అయితే. అలాగే ఇక ఎంఎస్ఎంఈ కింద నాలుగు యూనిట్లు మంజూరయ్యాయి. ట్రాక్టర్ యూనిట్ ధర అరవై వేలు కాగా ఇరవై ఐదు వేలు సబ్సిడీ ఉంటుందన్నారు. ఇది ముఖ్యంగా గమనించండి, ఎవరైతే ట్రాక్టర్కి సంబంధించి ఉన్నారో వీరికి సంబంధించి అరవై వేలు కాగా ఇక దీనిలో మొత్తంగా ఇరవై ఐదు వేలు సబ్సిడీ అయితే ఉంటుంది. అలాగే ముప్పై ఐదు వేలను బ్యాంకులో రుణంగా ఇస్తారు. రెండు ఆవులకు యూనిట్ రెండు రెండు ఇరవై వేల రూపాయలు అయితే కాగా పదివేలు సబ్సిడీ ఉంటుందన్నారు. అంతేకాక పదివేలు బ్యాంకుకి తిరిగి చెల్లించాలని కూడా వివరణ అయితే ఇచ్చారు. అలాగే పౌల్ట్రీ ఫామ్ యూనిట్ ధరకు సంబంధించి ఐదు లక్షలు కాగా రెండు పాయింట్ ఐదు లక్షలు సబ్సిడీ ఉంటుంది. అలాగే రెండు పాయింట్ ఐదు లక్షలు బ్యాంకు రుణం తిరిగి చెల్లించాలన్నారు. ఇందుకు దరఖాస్తులకు కూడా ఏదైతే మనకి వెబ్సైట్కి సంబంధించి ఏపీఓ పిఎంఎంఎస్ పోర్టల్ని అయితే ఈ పోర్టల్ ద్వారా అయితే మీరు ముఖ్యంగా ఆన్లైన్ ద్వారా అయితే అప్లై చేసుకోవచ్చు అని వివరణ అయితే ఇచ్చారు. కాబట్టి ఎవరైతే ఏ ఏ రంగానికి సంబంధించి అప్లికబులో వారు గుర్తుంచుకొని ఇక మీరైతే ఏపీఓబిఎంఎంఎస్ పోర్టల్ ద్వారా అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి సబ్సిడీ రుణాలకి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఇది ఈ వారం రోజుల్లో అయితే మొదలు కాబోతున్న నేపథ్యంలో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching. Subsidy రుణాలకి సంబంధించిన మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. ఇది ఈ వారం రోజుల్లో అయితే మొదలు కాబోతున్న నేపథ్యంలో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.